Hello everyone, welcome back to our channel. నేను మీ కల్పన. ఈరోజు నేను సమ్మర్ స్పెషల్గా రెండు రకాల జావాల్ని పరిచయం చేయబోతున్నాను. ఈ రెండింటిని కానీ మనము సజ్జపిండితో రెడీ చేసుకుంటాము. ఆరోగ్యానికి చాలా అంటే చాలా మంచిది. అలాగే సమ్మర్లో తీసుకోవడం వల్ల ఒంటికి చలవ చేస్తాయి, అలాగే తక్షణ శక్తిగానే వస్తుంది. ఈ సజ్జల్లో హై అమౌంట్ ఆఫ్ ప్రోటీన్ ఉంటుంది. అలాగే ఇవి మనం తీసుకుంటే డైజెషన్ అవ్వడానికి ఎక్కువ టైం పడుతుంది కాబట్టి డయాబెటిక్ పేషెంట్స్కి మంచి డైట్ అనే చెప్పాలి. అలాగే వెయిట్ లాస్ అవ్వాలనే వాళ్ళకి కానీ ఇది చక్కటి ఎంపిక. అలాగే ఇందులో మెగ్నీషియం, పొటాషియం, ఫాస్ఫరస్ ఇవన్నీ కానీ పుష్కలంగా ఉంటాయి. ఇవి వచ్చేసి బోన్ స్ట్రెంత్ని పెంచడానికి, అలాగే ఐస్కి, అలాగే స్కిన్ కేర్కి బాగా యూజ్ అవుతాయి. కాబట్టి మీకు దొరికినప్పుడల్లా డైలీ డైట్లో ఇంక్లూడ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా ఈ రెండు రకాల జావల్ని ఎలా రెడీ చేసుకోవాలో చూసేద్దాం. నేను ముందు రోజు నైటే ఇక్కడ ఒక రెండు స్పూన్ల వరకు సజ్జపిండిని తీసుకొని వాటర్లో నానబెట్టి పెట్టేసుకున్నాను. దీనివల్ల వచ్చేసి సజ్జపిండి అనేది పక్క రోజుకి బాగా పులుస్తుంది. దాంతో చేసుకోవడం వల్ల దాంట్లో మంచి బ్యాక్టీరియా ఫామ్ అయ్యి మన ఆరోగ్యానికి చాలా మంచి చేస్తుంది. మీరు కావాలంటే ఇదే ప్రాసెస్లో ఇన్స్టెంట్గా అయినా రెడీ చేసుకోవచ్చు. కాకపోతే పులియబెట్టి తీసుకోవడం వల్ల దాంట్లో బ్యాక్టీరియా ఫామ్ అయ్యి హెల్త్కి చాలా మంచిది. దీన్ని నేను నైట్ మొత్తం పులియబెట్టి పెట్టేసుకున్నాను. పక్క రోజు చూసుకున్నట్లయితే చూసారు కదా, వాటర్ అంతా పైకి తేలుతూ ఉన్నాయి. ఈ విధంగా ఉన్నప్పుడు మీరు కావాలైతే ఈ వాటర్ని సపరేట్గా వేరే బౌల్లోకి వేసుకొని దాంట్లో పిండిని మిక్స్ చేసి పెట్టుకొని వే నెక్స్ట్ డే మార్నింగ్కి ఈ పిండిని తడిపి పెట్టుకున్నారంటే ఆ పిండి అనేది ఇంకా ఎక్కువగా పులిసి మంచి బ్యాక్టీరియా ఫామ్ అవుతుంది. నేను వచ్చేసి దీన్ని ఇట్లాగే మిక్స్ చేసేసి తీసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ పైన ఒక మందంగా ఉండే గిన్నెని తీసుకొని దీంట్లోకి ఒక గ్లాసు వరకు వాటర్ని తీసుకోండి. సుమారుగా ఒక త్రీ హండ్రెడ్ ఎంఎల్ వరకు వాటర్ని తీసుకుంటున్నాను. ఈ వాటర్ అనేది మీరు కాస్త పలసగా చేసుకోవాలంటే ఇంకాస్త ఎక్కువ లేదంటే తక్కువైనా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి ముందుగా మిక్స్ చేసి పక్కన పెట్టుకున్న సజ్జపిండి మిక్చర్ని యాడ్ చేసేసుకోండి. దీన్ని మధ్య మధ్యలో ఇట్లాగా తిప్పుతూ ఉన్నట్లయితే లమ్స్ ఏమీ ఫామ్ అవ్వకుండా వస్తాయి. ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ని కానీ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేస్తూ దగ్గరకు అయ్యే వరకు కుక్ చేసుకోండి. చూసారు కదా, ఇది ఇప్పుడిప్పుడే చిక్కబడుతూ ఉంది. ఇంకా కాస్త దగ్గరికి అయ్యే వరకు ఉడికించేసి తీసుకుందాం. మిక్సింగ్ ప్రాసెస్ అనేది మధ్య మధ్యలో చేస్తూ ఉండండి, అప్పుడే లమ్స్ ఏమీ ఫామ్ అవ్వకుండా వస్తాయి. జావా ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చినప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని టూ పార్ట్స్గా డివైడ్ చేసేసి తీసుకుందాం. మనం ఇక్కడ వచ్చేసి ఒకటి హాట్ జావా అలాగే స్వీట్ జావా చేస్తున్నాం కాబట్టి రెండు రకాల జావాల కోసం అన్నట్టు నేను టూ పార్ట్స్గా డివైడ్ చేసేసి తీసుకుంటున్నాను. ఈ గాజు బౌల్లోకి వేసుకున్న జావని పూర్తిగా చల్లారనివ్వండి. అలాగే ఇంకొక గిన్నెలో ఉండే జావలోకి ఒక రెండు స్పూన్ల వరకు బెల్లాన్ని వేసుకోండి. ఇది వచ్చేసి స్వీట్ జావాని రెడీ చేసుకోవడానికి అన్నట్టు. దీన్ని మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ బెల్లం పూర్తిగా కరిగే వరకు ఉడికించేసి తీసుకుందాం. మీరు కావాలైతే ఈ ప్రాసెస్ స్టవ్ పై నుంచి దించేసి కానీ చేసుకోవచ్చు. కాకపోతే ఇలా చేయడం వల్ల బెల్లం అనేది చాలా త్వరగా కరుగుతుంది. జావా ఈ విధంగా చిక్కగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని దీంట్లోకి పాలని యాడ్ చేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత మాత్రమే పాలని యాడ్ చేసుకోవాలి. మనం ఇందులో బెల్లం వేసాం కాబట్టి పాలు అనేవి విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. నేను ఇక్కడ యాడ్ చేసుకున్న పాలు వచ్చి ఆల్రెడీ కాచి చల్లార్చుకున్నవి, అంటే గోరువెచ్చగానే ఉన్నాయన్నమాట, మరీ చల్లగాను లేవు.
ఇలా రెడీ చేసుకున్న ఈ జావని సర్వింగ్ గ్లాస్లోకి తీసేసుకుందాం. మీరు కావాలైతే ఈ జావాని ఇట్లాగే అయినా తీసేసుకోవచ్చు. నేను వచ్చేసి ఇక్కడ కొద్దిగా డ్రై ఫ్రూట్స్తో గార్నిషింగ్ చేసేసి తీసుకుంటున్నాను. డ్రై ఫ్రూట్స్ ఈ విధంగా గార్నిష్ చేసేసి పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఇచ్చారంటే వాళ్ళు చాలా ఇష్టంగా తాగుతారు. అంతే ఫ్రెండ్స్, మన స్వీట్ జావా రెడీ అయిపోయింది. దీన్ని కాస్త వేడిగా ఉన్నప్పుడు సర్వ్ చేసుకుంటేనే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా రెడీ చేసుకున్న ఈ జావాని కాసేపు పక్కన పెట్టేసి ఇంకొక టైప్ జావాని ఎలా రెడీ చేసుకోవాలో చూసేద్దాం. ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకొని దీంట్లోకి హాఫ్ కప్పు వరకు పెరుగుని తీసుకొని విస్కర్ సాయంతో బాగా మిక్స్ చేసేసి తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి సరిపడా వాటర్ని యాడ్ చేసుకొని ఇంకొకసారి బాగా మిక్స్ చేసేసి తీసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న దీన్ని ఆల్రెడీ చల్లారి పెట్టుకున్న జావలోకి యాడ్ చేసుకొని ఇంకొకసారి బాగా మిక్స్ చేసేసి తీసుకోండి. ఈ జావ అనేది పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే పెరుగుని యాడ్ చేసుకోవాలి. అప్పుడే పెరుగు యాడ్ చేసినా కానీ మనకు విరిగిపోకుండా అలాగే మంచి టేస్టీగా వస్తుంది. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ అలాగే కొద్దిగా వాటర్ని కానీ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. జావ ఎప్పుడైనా సరే పల్స్గా ఉంటేనే బాగుంటుంది. ఇలా రెడీ చేసుకున్న ఈ జావని సర్వింగ్ గ్లాస్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు ఈ జావ పై నుంచి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా పచ్చిమిర్చి ముక్కలు, అలాగే కొత్తిమీరతో గార్నిషింగ్ చేసేసి సర్వ్ చేసుకున్నారంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అంతే ఫ్రెండ్స్, ఆరోగ్యానికి ఎంతో మేలు చేసి అలాగే బాడీని కూల్ చేసి తక్షణ శక్తినిచ్చే సజ్జపిండితో రెండు రకాల జావాలు రెడీ అయిపోయాయి. ఒకటి వచ్చేసి స్వీట్ జావా, ఇంకోటి హాట్ జావా. రెండును ఆరోగ్యానికి చాలా అంటే చాలా మంచివి. ఫ్రెండ్స్, మనం టుడే చెప్పుకున్న ఈ రెండు రకాల రెసిపీస్ అయితే మీకు నచ్చాయని అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఇకపై నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్ని మీ హోమ్ పేజ్లోకి వస్తాయి. Thank you for watching friends. Okay, bye.